నేనప్పుడు టెన్త్ క్లాస్. ఆ రోజు మాకు ఘోరమైన ఫిజిక్స్ టెస్ట్ ఉండేది. ఒక్క ముక్క రాదు. మార్నింగ్ లేచి ఏదో చదివినట్టు యాక్టింగ్ చేసి స్కూల్కి వెళ్ళాం. అప్పటికే అందరికీ ఆందోళన. అందరం అసెంబ్లీలో ఉన్నాం. ప్రిన్సిపల్ గారు మైక్ దగ్గరకు వచ్చి గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్ అని మొదలుపెట్టే టైంలో అకస్మాత్తుగా గేట్ దగ్గర నుంచి పెద్ద పెద్ద అరుపులు, స్టూడెంట్స్ యూనియన్ జిందాబాద్ అని నినాదాలు. మా గుండెల్లో దడ. అరే, స్టూడెంట్ యూనియన్ వాళ్ళు వచ్చేసారా? వాళ్ళు నేరుగా వచ్చి ప్రిన్సిపల్ మైక్ లాక్కొని వాళ్ళ డిమాండ్స్ ఏంటో గట్టి గట్టిగా అరుస్తూ చెప్పారు. టీచర్లు వాళ్ళని ఆపడానికి చూశారు, కానీ కుదరలేదు. మాకు ఆ నినాదాలు ఏం అర్థం కాకపోయేది. కానీ వాళ్ళు ఒక మాట అన్నారు, రాష్ట్రంలో అన్ని విద్యా సంస్థలు బంద్, తక్షణమే ఇళ్లకు వెళ్ళండి. కథం. ఆ మాట వినగానే మా హ్యాపీనెస్కి ఇక అవధులు లేవు. బంద్ అనే పదం మాకు పొలిటికల్ టర్మ్ కాదు, అది అన్ఎక్స్పెక్టెడ్ హాలిడే. ఆ ఫిజిక్స్ టెస్ట్ రద్దయిన ఆనందం ముందు ప్రపంచంలో ఏ సంతోషం లేదు. నేను వెంటనే మా గ్యాంగ్ కిరణ్, వెంకట్లను పక్కకు లాగాను. క్లాస్ రూమ్ నుంచి మెల్లగా బ్యాగులు తీసుకొని రండి అని చెప్పాను. టీచర్లు ఎక్కడికి పోతారు, ఇక్కడే ఉండండి అని అరుస్తున్నా పట్టించుకోకుండా ఫుల్ స్పీడ్లో స్కూల్ గేట్ దాటేశాం. ఆ యూనియన్ లీడర్ అక్కడ నినాదాలు చేస్తుంటే మేమంతా కనీసం అటువైపు చూడకుండా మా బ్యాగులు పట్టుకొని ఇంకోవైపు పరిగెడుతున్నాం. వాళ్ళు దేనికోసం కొట్లాడుతున్నారో కూడా మాకు తెలియదు. వాళ్ళ పోరాటం మాకు క్రికెట్ ఆడే అవకాశం ఇచ్చిందని హ్యాపీగా బయటికి వెళ్ళిపోయాం. నిజంగా వాళ్ళకి మనసులో thanks చెప్పుకునేవాళ్ళం. మా ప్లాన్ ఒకటే, ఆపరేషన్ క్రికెట్. నేరుగా స్కూల్ దగ్గరలో ఉన్న మా ఖాళీ గ్రౌండ్కి పరిగెత్తాం. కిరణ్ బ్యాగ్లో ఎప్పుడూ బాల్ రెడీగా ఉండేది. ఆ స్కూల్ గ్రౌండ్ దగ్గర మా ఫ్రెండ్ ఒకరి ఇల్లు ఉండేది. అక్కడ వికెట్స్, బ్యాట్ ఉండేది. ఇక అందరం కలిసి గ్రౌండ్కి వెళ్ళిపోయాం. మా వెనుక మా ఫ్రెండ్స్ కూడా వచ్చేశారు. స్కూల్గా డల్గా కూర్చునే మేము ఆ రోజు గ్రౌండ్లో ఫుల్గా ఎంజాయ్ చేశాము. సిక్స్లు ఫోర్లు కొట్టాము. మాకు అసలు టైమే తెలియలేదు. మా యూనిఫామ్లు, మా బ్యాగులు, మా భవిష్యత్తు గురించి మాకు ఒక్క ఆలోచన కూడా లేదు. ఆ క్షణంలో మాకు కావాల్సిందల్లా ఆ అన్ఎక్స్పెక్టెడ్ హాలిడేని పూర్తిగా ఎంజాయ్ చేయడమే. ఎండలో, ఆ ధూళిలో, ఆ ఉత్సాహంలో క్రికెట్ ఆడిన రోజులు అవి ఎన్ని కోట్లు ఇచ్చినా దొరకని రోజులు. ఇప్పుడు కూడా బందులు జరుగుతున్నాయి, కానీ ఏముంది, జస్ట్ వాట్సాప్లో ఒక మెసేజ్ వస్తుంది, ఈరోజు స్కూల్ లేదు అని. అందులో ఏముంది, ఆ ఫీలింగ్ మిస్ అవుతుంది. అప్పుడు స్కూల్ బంద్ అంటే భయం, ఆందోళన కంటే ఒక పండగ వాతావరణం, ఒక స్వేచ్ఛ వాతావరణం ఉండేది. మీలో ఎవరికైనా ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ హాలిడే మెమరీస్ ఉన్నాయా? మీరు కూడా బంద్ ప్రకటించగానే బ్యాట్ బాల్ పట్టుకొని పరిగెత్తారా? ఖచ్చితంగా కింద కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ ఏ గోల్డెన్ మెమరీ మీద వీడియో చేయాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.